Hi friends, good morning. ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టె చేస్తున్నానండి. చాలా మంచిదన్నమాట హెల్త్కి. చాలామందికి జొన్న రొట్టె చేయడం ఎలాగో రాదండి. నాకు కూడా ఇలా పిండి వేసి చేతితో తట్టడం అయితే అస్సలు రాదండి. అందుకు నేను సింపుల్గా ఇలా చేస్తున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మనము ఒక గిన్నె పెట్టుకొని అందులో తగినంత వాటర్ వేసుకొని దాంట్లోనే సాల్ట్ వేసుకొని ఆ పిండి ఉండలు లేకుండా మనము కలుపుకోవాలండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టి బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మనం చపాతి పిండి ఎలాగ కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక ఆశీర్వాద్ పిండిది కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఫోర్ సైడ్స్ అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండి అనేది ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. చూసారా, బాల్స్ని అక్కడ చుడుతున్నాను రౌండ్గా. అంటే క్రాక్స్ ఉంటే చపాతీ అనేది షేప్ రాదండి, షేప్లెస్ వస్తుందన్నమాట. తర్వాత ఒక పేపర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది మామూలుగా నాకు పిండితో తట్టడం రాదు కాబట్టి నేను ఒక చుక్క అది ఆశీర్వాద్ పిండి కవర్ ఉంది కదండి, అందుపైన ఒక చుక్క ఆయిల్ వేసేసి మనం చపాతీ కర్రతోనే తిక్కోవచ్చు అనమాట. చాలా సింపుల్ అనమాట. రాని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా వచ్చేస్తుందండి. ఈ జొన్న రొట్టె అనేది చాలా హెల్తీ కదా, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట, హెల్తీ ఫుడ్. మేము ఇవాళ బ్రేక్ఫాస్ట్కి జొన్న రొట్టె చేస్తున్నామండి. చూసారా, అలా సింపుల్గా ప్రెస్ చేసి తర్వాత చపాతీ కర్ర ఉంటుంది కదండి, అందులో తిక్కోవాలన్నమాట. సేమ్ మనం చపాతీ ఎలా తిక్కుతామో అలానే తిక్కేసుకోవాలన్నమాట. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. చాలామంది జొన్న రొట్టె చేసేది రాదనేసి ఇంకా చేయకుండా ఉంటారండి. కానీ ఇది హెల్త్కి చాలా మంచిదండి. జొన్న రొట్టె, సద్ద రొట్టె ఇలా మన హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి నచ్చితే. చూసారా, ఆ విధంగా ఈ విధంగా తిక్కొని పెనం పైన డైరెక్ట్ ఈ కవర్తో వేస్తే ఆ కవర్ అనేది కాలిపోతుంది కదండి. ఇలా మనం తిక్కుకున్న తర్వాత ఒక పేపర్ పైన వేయాలన్నమాట. తర్వాత మనం పెనం పైన వేసుకొని టూ సైడ్స్ బాగా కాల్చుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ రెసిపీ రెసిపీ అండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా. చూసారా, ఆ విధంగా ఈవెన్గా అంతా తిక్కోవాలండి. మీకు ఎంతగా పలసగా వీలైతే అంత పలసగా తిక్కోండి. చూసారా, అంతే. తర్వాత ఆ పేపర్ తీసుకొని ఆ పేపర్ పైన ఇట్లా మనం కొంచెం ఫోర్స్ తోటి వేసేసాం అనుకోండి, ఆ పేపర్ పైన ఆ చపాతి అనేది పడుతుంది అనమాట. తర్వాత సేమ్ అలానే మనం పెనం పైన కూడా అలానే వేస్తే నీట్గా చపాతీ అనేది పెనం మీద పడుతుందండి. చూసారా, ఆ విధంగా అంతే అండి. టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. ఈ జొన్న రొట్టె అనేది చాలా హెల్తీ అండి. ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మార్నింగే చేసేసామన్నమాట జొన్న రొట్టె. అందులోకి కర్రీ రాయలసీమ స్పెషల్ నూనె వంకాయ అండి. అంటే మీరు మసాలా వంకాయ, గుత్తి వంకాయ అంటారు. మా సైడ్ అయితే మేము నూనె వంకాయ అంటామండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.